చైనా -భారత్ యుద్ధంలో యాదవులు సైనికులు ధైర్య సాహసాలు ప్రదర్శించి అమరులైన యాదవుల మట్టిని కలశంతో సైనికులు దేశయాత్రను చేపట్టారు. సోమవారం ఈ యాత్ర గోదావరిఖనికి చేరుకుని సైనికులు మాట్లాడారు. 1962లో జరిగిన చైనా -భారత్ యుద్ధంలో వేలాది మంది సైనికులను యాదవ యుద్ధ వీరులు చంపారని తెలిపారు.
వివిధ రాష్ట్రాల నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు వచ్చి ఈరోజు మన రామగుండం నగరానికి వచ్చిన సందర్భంగా ఈ రెజంగ్ల యాత్ర చేపట్టినటువంటి యాదవ వీరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శుభాభినందనలు తెలియజేస్తూ, ఏదైతే చైనా వారిలో అసూలు బాసినటువంటి యాదవ వీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఈరోజు ఎప్పుడైతే చైనా వారు కానీ అంతకుముందు పాకిస్తాన్ వారు కానీ మనకు యాదవ రెజిమెంట్ ఉన్నప్పుడు, అహిర్ రెజిమెంట్ ఉన్నప్పుడు మన యాదవ వీరులు వీరోచితంగా పోరాడి వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మన దేశాన్ని రక్షించారు. ఆ యొక్క యాదవ రెజిమెంట్ను గత ప్రభుత్వాలు తీసేసినాయి. ఇప్పుడు మన భారతదేశం యొక్క మిలిటరీలో మళ్ళీ యాదవ రెజిమెంట్ను పునరుద్ధరించాలని చేపట్టినటువంటి ఈ కలశయాత్ర విజయవంతం కావాలని, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఈ యాదవ రెజిమెంట్ను మళ్ళీ పునరుద్ధరించి మాకు అవకాశం కల్పించాలని కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క ఇంతటి మంచి మహత్కార్యానికి ఈ రామగుండంకు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేస్తాను. జై యాదవ్!
దేశవ్యాప్తంగా ఈ యొక్క కలశ యాత్ర అయితే జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1962 సంవత్సరంలో రెజంగ్ల యుద్ధంలో అమరులైనటువంటి వీరులను స్మరించుకుంటూ యాదవులకు ఎవరైతే 114 మంది భారతదేశ భూభాగం కోసం చైనాతో పోరాడి ఈ యొక్క భారతదేశ గౌరవాన్ని నిలబెట్టారో వాళ్ళు కనీసం ఇప్పటి వరకు వాళ్ళని గౌరవించి ఒక ఐర్ రెజిమెంట్ అనేది ఏర్పాటు చేయలేదు. ఆ రోజు అహిర్ ధామ్ని రెజంగ్ల ప్రాంతంలో ఏర్పాటు చేశారు. కానీ ఇలా రెజిమెంట్లలో యాదవులకు సముచిత స్థానం దక్కాలంటే రెజిమెంట్ కంపల్సరీ కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దాన్ని వాయిదా వేసుకుంటూ ప్రభుత్వాలు మామూలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఐర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలని ఏప్రిల్ 13న బీహార్లో స్టార్ట్ అయిన యాత్ర పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటక, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నారాయణపేటలో స్టార్ట్ అయ్యి మహబూబ్నగర్ మీదుగా ఈరోజు రామగుండానికి రావడం జరిగింది. అఖిల భారత యాదవ మహాసభ 3 లక్ష్యాలని ముందు పెట్టుకుని వెళ్తుంది. ఒకటి, అహిర్ రెజిమెంట్ యాదవులకు ఏర్పాటు చేయాలి. రెండోది, దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. మూడోది, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని. కాబట్టి అందులో జనగణనలో కులగణన చేస్తామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ రెండు డిమాండ్లను కూడా అహిర్ రెజిమెంట్ని ఏర్పాటు చేయాలి, అదేవిధంగా మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాత్ర అయితే కొనసాగుతుంది. అందులో భాగంగానే అనేక మంది జిల్లాల యాదవ నాయకులు కూడా ఇవాళ అహిర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలని అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ యాత్రకు ఇచ్చేసినటువంటి రామగుండం సోదరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.